హాయ్ హలో, నేను మీ సిరి. మీ లిల్లీతో, అదేనండి మన లీలావతితో వచ్చేసాను. లీలావతి పార్ట్ 19th. నీకు మా అన్నయ్య కాల్ చేయడం ఏంటి అన్నాను నేను. నోరు తెరిస్తే క్వశ్చన్సే, మాట్లాడు మీ అన్నయ్యతో అని ఫోన్ ముందుకు పెట్టాడు రౌద్ర. నాకంతా అయోమయంగా ఉంది. మా అన్నయ్య అసలు ఎలా తెలుసు ఈ రౌడీకి? నా చిన్ని బుర్ర చించి చించి అయినా ఏం తట్టలేదు. రౌడీ నిజంగానే రౌడీ రాక్షసుడు. అమ్మో, నేనేంటి నా బంగారు కొండని ఇలా తిడుతున్నాను? కూల్ లిల్లీ కూల్ అని నాకు నేనే చెప్పుకున్నాను. సారీరా బుజ్జికన్నా. రౌద్ర చేతిలో నుంచి ఫోన్ తీసుకున్నాను. చందు అన్నాను. లిల్లీ. మా చందు వాయిస్ చాలా డల్గా వచ్చింది. ఏమైందిరా, నీ వాయిస్ ఏంటి అలా ఉంది అని అడిగాను. ఏం లేదురా, పెయిన్ తగ్గిందా అని అడిగాడు. వామ్మో, మా అన్నయ్యకి కూడా తెలుసా? ఈ రౌడీ చెప్పి ఉంటాడు. అది అన్నయ్య అని ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు నాకు. రౌద్ర చెప్పాడు, నువ్వేం వరీ అవ్వకు, తన దగ్గరే ఉండు అని మా చందు చెప్పాడు. నీకు తెలుసారా ఎలా అని అడిగాను. అవన్నీ తర్వాతలే, జాగ్రత్త లిల్లీ, ఒంటరిగా బయటికి వెళ్ళకు. మా చందు జాగ్రత్తలు చెప్పేస్తున్నాడు నాకు. రేయ్ అన్నయ్య, నాకేం అర్థం కావడం లేదు, ఏం జరుగుతుంది? అప్ప మమ్మీ ఎక్కడికి వెళ్ళారు? నువ్వు రౌద్ర దగ్గర ఉండమండమేంటి అని అడిగాను. లిల్లీ, అప్ప అమ్మ ఊరెళ్ళారు, చాలా ముఖ్యమైన పని మీద. అంతవరకు నువ్వు ఒక్కదానివే ఉండలేవు కదా. రౌద్ర నా ఫ్రెండే, వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు, నీకేం భయం లేదు అని సర్ది చెప్తున్నాడు చందు. వీళ్ళు నా దగ్గర ఏదో దాస్తున్నట్టు ఉంది నాకు అనిపించింది. నిజంగా అంతేనా అని అడిగాను. నాకు ఏదో తేడా కొడుతోంది. లిల్లీ, ఇంకే ఉంటుంది, రౌద్ర చెప్పినట్టు విను, అల్లరి చేయకు అన్నాడు చందు. నేనేమన్నా అల్లరి చేస్తానా? పోరా, నీతో నేను మాట్లాడను అన్నాను. ఆ పని చేయవే తల్లి, నాకు నా చెవులకి ప్రశాంతంగా ఉంటుంది. లిల్లీకి కోపం వస్తుంది, నిజంగా నీతో మాట్లాడను పో అని కాల్ కట్ చేద్దామనుకునే లోపే రౌద్ర నా చేతిలో ఫోన్ లాక్కున్నాడు. నేను మూతి ముడుచుకొని కూర్చున్నాను. ఓకే చందు బాయ్ అని కాల్ కట్ చేశాడు రౌద్ర. నా బుర్ర నిండా క్వశ్చన్స్ ఉన్నాయి. వీళ్ళు చెప్పేలాగా లేరు, నేనే కనుక్కుంటా. డిటెక్టివ్ అవతారం ఎత్తాలి, డిటెక్టివ్ లిల్లీగా మారిపోవాలి. నా దగ్గర అంత ఈజీ కాదు వీళ్ళకి, ఏదో ఉందని తెలియాలి. చెప్తా వీళ్ళిద్దరు పనప్పుడు. కౌటిల్య సార్ అని గట్టిగా అరిచాను. కార్ సడన్ బ్రేక్ వేశాడు. ఇద్దరు నా వైపు కంగారుగా చూశారు. ఏమైంది లిల్లీ అని ఇద్దరు ఒకేసారి అడిగారు నన్ను. నాకు ఆకలేస్తుంది, త్వరగా ఇంటికి తీసుకెళ్ళండి అన్నాను పొట్ట పట్టుకుంటూ. రౌద్ర నన్ను చంపేసేలా చూశాడు. హిహిహి అని నవ్వాను. మత్తుగా అనిపించింది. కళ్ళు మూసుకొని వెనక్కి వాలాను నేనింకా. కొంత సమయం పడుకున్నాను. తీరా మెలకువ వచ్చేసరికి రౌద్ర చేతుల్లో వాళ్ళింటి గుమ్మం ముందు నేనున్నాను.
ముత్యం వచ్చి హారతిచ్చింది. దించు ప్లీజ్ అని అడిగాను. అందరూ నా వైపు వింతగా చూస్తూ ఉంటే నిజానికి వాళ్ళందరూ జాలిగా చూస్తున్నారు నన్ను. నాకు నచ్చలేదు అంత జాలిగా చూడ్డం. హాస్పిటల్లో పడిపోయావు గుర్తులేదా? నోరు మూసుకో, చిన్నగా నాకు మాత్రమే వినిపించేలా చెప్తూ కసిరాడు రౌద్ర. సరాసరి తన రూమ్కి తీసుకెళ్లాడు. నీ థింగ్స్ అన్నీ ఉంటాయి, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, స్పందన వస్తుంది నీకు హెల్ప్ చేయడం కోసం. నేనేం మాట్లాడలేదు. నేను కోపంగా ఉన్నాను తెలియాలి కదా. లిల్లీ ఒకసారి చూడు నా వైపు. నేను చూడను పో అన్నాను. నాకు నచ్చింది చేస్తున్నావు, ఆ తర్వాత నీ ఇష్టం. ఏంటి ఎక్కడ అనేది ఏమీ చూడను అని బెదిరించాడు రౌద్ర. నేను కోపంగా తన వైపు చూశాను. నా ముఖం మీద పడుతున్న జుట్టును సుతారంగా చెవి వెనక్కి నెడుతూ అరిచానని కోపం వచ్చిందా అని అడిగాడు రౌద్ర. నేను ముఖం పక్కకు పెట్టుకున్నా. నువ్వు కుదురుగా ఉంటే నాకు కోపం వస్తుందా? కావాలని చిరాకు పుట్టిస్తున్నా. నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, మనసేం బాగాలేదు, ప్లీజ్ అర్థం చేసుకో, చాలా దిగాలుగా చెప్పాడు రౌద్ర. ఏమైంది అని తనని హగ్ చేసుకున్నాను, కాస్త కూడా ఆలస్యం చేయకుండా. ఆఫీస్ టెన్షన్స్ అన్నాడు రౌద్ర. హలో హలో, నేను మీ ఆఫీస్ ఎంప్లాయీనే, నాకు తెలియకుండా టెన్షన్ ఏంటబ్బా ఆలోచిస్తున్నట్టు ఫేస్ పెట్టాను నేను. మీకు తెలియకుండా కూడా ఉంటుందిలే, నోరు మూసుకొని కూర్చో అన్నాడు రౌద్ర. ఇదిగో నువ్వు నన్ను తిడితే నేను నీతో మాట్లాడను అన్నాను అలకగా బెదిరింపుగా. సరే ఏమి అనను, బుద్ధిగా చెప్పినట్లు విను ప్లీజ్ రా అని నా చెంప మీద చేయి వేసి నిమిరాడు. సరేలే నువ్వు చెప్పినట్టే వింటా, కానీ ఇక్కడ అని నసిగాను. ఇక్కడ నీకేం ప్రాబ్లం ఉండదు, ఎవరు ఏమీ అనరు. ఏదైనా అవసరమైతే మమ్మీ దగ్గరికి వెళ్ళు, మమ్మీ చాలా బాగా మాట్లాడుతుంది, టైంకి ఫుడ్ తీసుకో అన్నాడు రౌద్ర. ఇన్ని జాగ్రత్తలు చెబుతున్నావు, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడిగాను నేను. నేను వచ్చేసరికి లేట్ అవుతుంది, కుదురుగా ఉండవు కదా, అదే నా బాధ అని అన్నాడు రౌద్ర. ఉంటాను, బుద్ధిగా ఉంటాను, వెళ్ళిరా అని తనని వదల్లేదు నేను. ఏమైంది అని అడిగాడు నా ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని రౌద్ర. తెలియట్లేదు, ఏదో బాధగా ఉంది అన్నాను. తన ఛాతీ మీద తలవాల్చాను. నువ్వేమి థింక్ చేయకు, కూల్గా ఉండు సరేనా అని నాకు నచ్చజెప్పాడు రౌద్ర. అన్నాను. స్పందన డోర్ నాక్ చేసింది. నన్ను వదిలి వెళ్ళిపోయాడు. స్పందన లోపలికొచ్చింది. నేను ఫ్రెష్ అయ్యి వచ్చాను. రూమ్లోకి టిఫిన్ పంపారు. స్పందన నాకు కంపెనీ ఇచ్చింది. ఇద్దరం తినేసి కూర్చున్నాం. స్పందన, నీ గురించి చెప్పు నేను అడిగాను.
నేను, స్ఫూర్తి, మమ్మీ డాడీ అంతే. అంకుల్ మా డాడీ ఫ్రెండ్స్ అన్నది స్పందన. రౌద్ర సార్ నాన్నగారా అని అడిగాను. ఇయర్లీ ఓసారి వస్తూ ఉంటాం ఇక్కడికి. మమ్మీ వాళ్ళు స్టేట్స్లో ఉంటారు, ఇక అంతే అన్నది స్పందన. అలా మా మాటలు మధ్యాహ్నం వరకు సాగాయి. మరి లంచ్ చేసి టాబ్లెట్స్ వేసుకొని బజ్జున్న స్పందన వెళ్ళిపోయింది. ఆ రోజు నేను ఆ రూమ్లో నుంచి బయటకు వెళ్ళలేదు. మా రౌడీ బెడ్ అది. ఏదో ఫీలింగ్ నాలో. తననే తలుచుకుంటూ నిద్రపోయాను నేను. నా మీదేంటి ఇంత బరువుగా ఉంది అనుకుని కళ్ళు తెరిచాను. రౌద్ర నిద్రపోతూ కనిపించాడు. నన్ను టైట్గా హగ్ చేసుకుని పడుకున్నాడు. ఎప్పుడొచ్చాడో ఏమో. టైం 8 చూపించింది వాల్ క్లాక్. చాలా క్యూట్గా ఉన్నాడు నిద్రలో. తనని చూస్తుండిపోయా. నాకంటే కాస్త కలర్ ఎక్కువే. నా లక్, ఇంత హ్యాండ్సమ్ నా లైఫ్ పార్ట్నర్ అవుతున్నందుకు. తన నుదురు మీద నుంచి వేలితో రాస్తూ తన ముక్కు మీదుగా, ఆ తర్వాత లిప్స్ మీదకి తెచ్చాను. నా వేలిని కొరికాడు రౌడీ. చిన్నగా అరిచాను నేను. నువ్వు మెలకుగానే ఉన్నావా అని అడిగాను కోపంగా. తను ఇంకా కళ్ళు తెరవలేదు. నన్ను ఇంకా టైట్గా హగ్ చేసుకుని లేదు అని కళ్ళు తెరిచాడు నవ్వుతూ. దొంగవి నువ్వు అన్నాను. అవునా అని అడిగాడు. అని మూతి ముడుచుకున్నాను. నా పెదవులు లాగి వదిలేసి నా మీదకి చేరాడు నన్ను అంటకుండానే. ఓయ్ లే, దూరం జరపాలని చూశాను. నా పిచ్చిగాని నేను చెప్పింది చేస్తాడా ఏంటి? అరే ఇదెక్కడి గోలా, నువ్వేం చేసినా నేను సైలెంట్గా ఉండాలి, నేనేం చేసినా ఎగిరిపడతావు అన్నాను. నేనేం చేశాను? నేను చూపిస్తా నువ్వేం చేశావో. నో లే ముందు. కుదరదు అని తన పెదవులు నా నుదుటి మీద తాకించాడు. అప్పటి వరకు అటు ఇటు కదిలిన నేను కుదురుగా ఉండిపోయాను తన స్పర్శకి. నా ముక్కు మీద రాస్తూ తన తర్వాత తన పెదవులు నా పెదవుల మీద నిలిపాడు. ఇంకేముంది, తనని చుట్టుకుపోయాయి నా చేతులు. ఇక అంతకు మించి వెళ్ళేలా ఉన్నాడని తన బుగ్గ కొరికేశాను నేను. అబ్బా అని నొప్పితో అరిచాడు. రివెంజ్ అని నవ్వాను నేను. నా పక్కన పడి నన్ను తన దగ్గరికి లాక్కుంటూ నన్ను టైట్ హగ్లో బంధించాడు రౌద్ర. హైనస్ అని పిలిచాడు. అన్నాను నేను. డిన్నర్ చేద్దాం పదా అని అడిగాడు. అన్నాను కానీ తనని వదలలేదు నేను. వదలాలి అని అనిపించలేదు కూడా. హైనస్, నాకు ఇలాగే ఉండిపోవాలనుంది అని తల ఎత్తి చూశాను తనని. పెయిన్ తగ్గిందా అని అడిగాడు. అని దూరం జరిగి బెడ్ దిగాను నేను. ఇద్దరం కిందకెళ్ళాం. మా కోసమే అందరూ ఎదురు చూస్తున్నారు. నేను రౌద్ర చేతిని గట్టిగా పట్టుకున్నాను.
లిల్లీ రామ్మ ఆంటీ పిలిచారు నవ్వుతూ. తలూపి ముందుకు నడిచాను. ఆంటీ పక్కన కూర్చున్న స్పందన వెళ్ళి స్ఫూర్తి పక్కన కూర్చుంది. పర్వాలేదు స్పందన అన్నాను నేను. నవ్వి ఊరుకుంది తను. ఆంటీకి రౌద్రకి మధ్యలో కూర్చున్నాను నేను. నా రైట్ హ్యాండ్కి కట్ అయింది. ఇక పెయిన్ ఉంది. తినాలి అంటే చెయ్యి కాస్త పైకి ఎత్తాలి. అదే మా ఇంట్లో అయితే సోఫాలో పడి ఎలాగో అలా మేసేదాన్ని. ఇక్కడ అందరూ చాలా డిసిప్లైన్ మెయింటైన్ చేస్తున్నారు. అది మన వల్ల కాదాయే. నాకు చేయి నొప్పిగా ఉంది. రౌద్ర కలిపి పెట్టాడు. నేను అందరినీ చూశాను తినకుండా. అందరూ నవ్వారు ఒక్క స్ఫూర్తి తప్ప. తిను అని నవ్వుతూ నా వైపు చూసింది ఆంటీ కూడా. రౌద్ర పెడుతుంటే తినేశాను. అదే ఆ రోజు ఎంత గొడవ చేశానో గుర్తొచ్చి నాకు నవ్వొచ్చింది. భోజనాలు అయ్యాక స్పందన లిల్లీకి రూమ్ చూపించు అంది ఆంటీ. కోపంగా వెళ్ళిపోయింది స్ఫూర్తి. ముత్యం కిచెన్లోనే ఉంది. రౌద్ర రూమ్ ఎదురు రూమ్ అని చెప్పి వెళ్ళిపోయింది స్పందన. మమ్మీ అన్నాడు రౌద్ర. మళ్ళీ ఏం చేస్తాడో మహానుభావుడు అనుకుని వెళ్తూ వెళ్తూ ఆగిపోయాను నేను. చెప్పు నాన్న అంది ఆంటీ రౌద్ర తల చిన్నగా నిమురుతూ. నా రూమ్లో ఉంటుంది కదా, మళ్ళీ ఇంకో రూమ్ ఎందుకు అని అన్నాడు రౌద్ర. రిక్కీ అంటే కోపంగా చూశారు. రిక్కీ అని అడిగాను నేను. ఆ రౌద్ర పేరు అదే నిక్నేమ్ రిక్కీ లిల్లీ అని అంది ఆంటీ. మమ్మీ అలా పిలవద్దు అని ఎన్నిసార్లు చెప్పాను. రౌద్ర గొంతు బాధగా మారింది. కోపంగా అంతా అతని ముక్కు మీద ఉంటుంది అయ్యగారికి. సరే నాన్న అని నవ్వారు ఆంటీ. ఆ నవ్వు వెనుక కన్నీళ్లు చూశాను నేను. అన్నాడు రౌద్ర. లిల్లీ నువ్వు వెళ్ళమ్మా అంది ఆంటీ. మమ్మీ ప్లీజ్ అని అడిగాడు రౌద్ర. తప్పు నాన్న, మీ పల్లెదాకా ఉండకూడదు అలా అని చెప్పింది ఆంటీ. మమ్మీ ప్రామిస్, మేము ఎలా ఉండాలో మాకు తెలుసు అన్నాడు రౌద్ర. బ్రతిమాలాడు వాళ్ళ అమ్మని. కుదరదు లిల్లీ నువ్వు వెళ్ళు అంది ఆంటీ. సరే ఆంటీ అని నవ్వుకుంటూ తన వైపు చూసి I wink చేసి ఎంచక్కా నాకు ఇచ్చిన రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ మీద పడిపోయాను. అరగంట గడిచింది. నిద్ర రాలేదు. రౌద్ర వస్తాడని వెయిట్ చేశాను. ఇక రాడు అని అర్థమై నేనే మా రౌడీ గదిలోకి వెళ్దామని మెల్లిగా పిల్లిలా నడుచుకుంటూ వెళ్తున్నాను. అప్పుడే నాకెవరో బాల్కనీ వైపు వెళ్తున్నట్టు కనిపించింది. నేను చప్పుడు చేయకుండా అటు వెళ్ళి వాల్ పక్కగా కనిపించనీకుండా దాక్కున్నట్టు నిలబడి తల మాత్రం బయటికి పెట్టి చూశాను. అక్కడ కనిపించిన దృశ్యం చూసి నా కళ్ళు ఆశ్చర్యంతో బాతుగుడ్లంతయ్యాయి. I love you అంది ఆమె అతని నుంచి దూరం జరుగుతూ. అతను తన వైపే చూస్తున్నాడు. కథ కొనసాగుతోంది. ఇంతకీ అక్కడున్న అతను ఆమె ఎవరు? మీరు గెస్ చేస్తే కామెంట్ చేయండి. అలాగే మన లిల్లీ మీకు నచ్చిందా? మీకు నచ్చిందని నాకు తెలియజేసేవి మీ కామెంట్స్, మీ లైక్స్ అనండోయ్. కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching this video. Follow for more.